హాయ్ అండి అందరికీ. ఈరోజు టాప్ లోడ్ వాషింగ్ మిషన్ని ఏ విధంగా క్లీనింగ్ చేసుకోవాలి, tub క్లీనింగ్ మన ఇంట్లో ఉన్న వాటితో ఏ విధంగా చేసుకోవాలనేది చూద్దాము. అందరి ఇళ్లల్లో వాషింగ్ మిషన్లు అయితే వాడుతూ ఉంటాం. అయితే దాని క్లీనింగ్ అయితే సరిగ్గా పట్టించుకోము. ఈ విధంగా పట్టించుకోకుండా వదిలేస్తే వాషింగ్ మిషన్ అంతా ఈ విధంగా డస్ట్ అయితే చేరిపోతూ ఉంటుంది. ఈ డస్ట్ చేరిపోయినా కానీ బాగా ఉతుకుతుందిలే అని చెప్పి మనం దాని గురించి పట్టించుకోకుండా సైలెంట్గా అయిపోతాం. చూడండి, డస్ట్ అయితే ఏ విధంగా చేరిందో. దీన్ని అంతటిని క్లీన్ చేసుకోవడం వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మనకి ఈ విధంగా డస్ట్ చేరడం వల్ల వాషింగ్ మిషన్ అనేది తొందరగా పాడయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మనకు బట్టలు వాషింగ్ చేసినప్పుడు అక్కడ చూపించిన టైం కంటే ఎక్కువ టైం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు ఈ ఫిల్టర్స్లో డస్ట్ చేరిపోవడం వల్ల వాటర్ అనేది చాలా స్లోగా తీసుకొని వాషింగ్ మిషన్ టైం అనేది ఎక్కువైపోతూ ఉంటుంది. ఫిల్టర్స్ని క్లీన్ చేయడానికి మన ఇంట్లో వాడే ఏ సర్ఫ్ అయినా సరే, లిక్విడ్ అయినా సరే యూజ్ చేసి ఒక చిన్న బ్రష్ సహాయంతో ఫిల్టర్స్ని క్లీన్ చేసేసామంటే దీనిలో ఉండే డస్ట్ అంతా క్లియర్ అయిపోతుంది. నేను ఇక్కడ ఎక్స్ట్రాగా నిమ్మరసం అనేది యాడ్ చేశాను అంతే. అది మీకు అవైలబుల్లో ఉంటే మాత్రమే యాడ్ చేయండి. ఇక్కడ టబ్ క్లీనింగ్కి ఎటువంటి లిక్విడ్ బయట నుంచి కొనకుండా ఇంట్లో ఉన్న వాటితోనే టబ్ క్లీనింగ్ అయితే పెట్టాను. అది ఎలా పెట్టానో వీడియోని పూర్తిగా చూసారంటే మీకు చాలా యూజ్ అవుతుంది. నేను ఇక్కడ వాషింగ్ మిషన్ పై భాగాన్ని ఇందాక కలుపుకున్న ఆ లిక్విడ్తోనే క్లీన్ చేశాను. ఇప్పుడు లోపల క్లీన్ చేసుకోవడానికి ఇంట్లో వాడే సర్ఫ్ నిమ్మరసాన్ని మళ్ళీ కలుపుకొని లోపల ఎక్కడెక్కడ డస్ట్ ఉందో అక్కడ పోసుకుంటూ చిన్న బ్రష్ సహాయంతో మొత్తాన్ని క్లీన్ చేసుకుంటున్నాను. మనం చిన్న బ్రష్ తీసుకోవడం వల్ల లోపల వరకు వెళ్తుంది, చిన్న చిన్న ఎడ్జెస్ కూడా క్లీన్ చేయడానికి అవకాశం ఉంటుంది. చూడండి, డస్ట్ అయితే ఎంత పేరుకో ఉందో. మీకు బిఫోర్ క్లీనింగ్కి ఆఫ్టర్ క్లీనింగ్కి తేడా అయితే చాలా బాగా తెలుస్తుంది. మనం బట్టలు వేసేటప్పుడు లిక్విడ్ వేసే దగ్గర లిక్విడ్ అయితే వేస్తూ ఉంటాం కదా, కానీ ఆ భాగంలో కూడా డస్ట్ అనేది బాగా చేరుకుంటుంది. డస్ట్తో పాటు సర్ఫ్ కానీ లిక్విడ్ కానీ అక్కడ పేరుకుపోయి బాగా నల్లగా అయిపోయి ఉంది చూడండి. దీనిని కూడా మనం ఈ సర్ఫ్ వాటర్ చల్లి ఈ బ్రష్ సహాయంతో రుద్దామంటే ఉండే మురికంతా చూడండి ఎలా వస్తుందో. ఆ మురికి అక్కడ చేరుకోవడం వల్ల ఈ ట్రే అనేది తొందరగా పాడైపోయే అవకాశం ఉంటుంది. మనం లిక్విడ్ వేసే ప్రతిసారి దాన్ని లాగుతూ ఉంటాం కాబట్టి తొందరగా పాడైపోతుంది.
అందుకని డస్ట్ అనేది లేకుండా చూసుకున్నామంటే ఎక్కువ రోజులు మిషన్ అనేది మనం వాడుకోవచ్చు. చూడండి, నేను దీన్ని కవర్తో కూడా కవర్ చేసిన అయినప్పటికీ లోపలంతా ఎంత మురికైతే చేరుకున్నదో. ఇంత మురికుందని నేను కూడా అనుకోలేదండి. ఎందుకంటే మనం రోజు వాడేదే కదా అని అనుకున్నాను, కానీ చాలా మురికైతే ఉంది. ఈ మురికి అంతటిని మనం క్లీన్ చేసుకోవడం వల్ల వాషింగ్ మిషన్ అనేది కొత్తదిలాగా మెరవడమే కాకుండా మనకు ఎక్కువ రోజులు ఇది పనిచేయడానికి సహాయపడుతుంది. మనం వాషింగ్ మిషన్ని ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే దానిలో ఉండే మురికంతా పోయి తొందరగా పాడవకుండా ఉంటుంది. అంతేకాకుండా వాషింగ్ మిషన్లో మనకు మురికి చేరిందంటే ఆటోమేటిక్గా దానిలో బ్యాక్టీరియా పెరుగుదలని మనమే పెంచుతున్నట్టు. మనం బట్టలు వేసినప్పుడు ఎక్కువ స్మెల్ రావడం కానీ ఇవంతా జరుగుతాయి. మురికిలో క్రిములు అనేది బాగా డెవలప్మెంట్ అవుతాయి. కాబట్టి ఈ విధంగా మురికి లేకుండా క్లీన్ చేసుకుంటూ నెలకు ఒకసారైనా ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే వాషింగ్ మిషన్ అనేది బాగా పనిచేయడానికే కాకుండా బ్యాక్టీరియా అయ్యి క్లీన్ అవ్వడానికి కూడా మనకు ఈ విధంగా క్లీనింగ్ అనేది ఉపయోగపడుతుంది. మనం వేలకు వేలు ఖర్చు పెట్టి వాషింగ్ మిషన్లు అయితే తీసుకుంటాము, కానీ దీన్ని క్లీన్ చేయడం మాత్రం చాలా వరకు నాలాగే అశ్రద్ధ చేస్తారు. మీరే చూడొచ్చు ఈ జల్లెడ ఎంత మురిగ్గా ఉందో. మనం క్లీన్ చేసే కొంది ఆ మురికంతా ఆ వాటర్లో దిగి ఆ వాటర్ చూడండి ఎంత నల్లగా అయితే మారిపోయాయో. ఇది మాత్రం చాలా తెల్లగా వచ్చేసింది. మనము ఈ జల్లెడ పెట్టే దగ్గర కూడా కొంచెం సర్ఫ్ వాటర్ వేసి క్లీన్ చేసామంటే నీట్గా క్లీన్ అయిపోతాయి. నేను ఇక్కడ ఒక టెన్ రూపీస్కి నిమ్మకాయలు అయితే తీసుకొచ్చాను. ఈ నిమ్మకాయలని కట్ చేసుకొని జ్యూస్ అయితే తీసేసుకుంటున్నాను. దీనిలో మనం ఇంట్లో వాడే ఏ వాషింగ్ లిక్విడ్ అయినా సరే మనం వేసుకోవచ్చు. నేను ఇక్కడ సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ అయితే వేసుకుంటున్నాను. దీనికి నేను సరిపడే అంత ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు బేకింగ్ సోడా వేసుకుంటున్నాను. మనం ఇడ్లీలోకి ఉపయోగించే ఇడ్లీ సోడా పిండి అండి. ఈ మూడింటిని కలిపామంటే ఈ లిక్విడ్ అనేది చాలా థిక్గా ఏర్పడుతుంది, బాగా పొంగిపోతుంది. అందుకని వాషింగ్ మిషన్లో పెట్టి మరీ కలుపుకుంటున్నాను. ఇది చాలా థిక్ లిక్విడ్ లాగా ఏర్పడిందండి. ఈ మిగిలిన సోడా ఉప్పును కూడా వేసేసి ఈ ఫిల్టర్స్ అనేటివి పెట్టేస్తున్నాను.
మనం tub క్లీనింగ్ ఆప్షన్ ఉంది కదా, దాన్ని ఆన్ చేసుకున్నామంటే tub క్లీనింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. Tub క్లీనింగ్ ఆప్షన్ లేని ఓల్డ్ వాషింగ్ మిషన్స్ ఏమైనా ఉంటే దానిని ఎక్కువ టైం ఏదైతే వస్తుందో దాన్ని ఆన్ చేసుకున్నామంటే సరిపోతుంది. చూశారు కదా, బయట నుంచి ఎటువంటి లిక్విడ్ కొనకుండా టబ్ క్లీనింగ్కి ఇలాగా మనం లిక్విడ్ ప్రిపేర్ చేసుకున్నామంటే తక్కువ ఖర్చుతో tub క్లీనింగ్ లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధమైన లిక్విడ్ని నెలకు ఒకసారి యూజ్ చేసుకొని tub క్లీనింగ్ పెట్టుకున్నామంటే వాషింగ్ మిషన్ అనేది కొత్తదిలాగా వస్తుంది. అంతేకాకుండా మిషన్ అనేది తొందరగా పాడవకుండా ఎక్కువ రోజులు ఉపయోగించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈ వాటర్ అనేది ఎంత మురిగ్గా వచ్చాయో.